Welcome to 37 News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 News.
37 News channel గారికి, 37 News వ్యూవర్స్కి అందరికీ నా వందనాలు. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న విషయం అంటే, దేశంలో గల బడుగు వర్గాలు అంటే షెడ్యూల్ కాస్ట్ కులాల యొక్క అభివృద్ధి కోసం భారత రాజ్యాంగాన్ని రచించిన శ్రీ డాక్టర్ భీమారావు అంబేద్కర్ యొక్క ఆలోచనని అమలు చేస్తూ వీరి యొక్క సంక్షేమాన్ని, ఆర్థిక సౌలభ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆనాడు రాజ్యాంగ పెద్దలతో, రాజ నీతిజ్ఞులతో సమీక్షించి 10 సంవత్సరాలే రిజర్వేషన్ పెట్టడం జరిగింది. 10 సంవత్సరాలు ఉంటే చాలు అనేసి అంబేద్కర్ గారు ఆ రోజు తన ఆశయాన్ని చెప్పారు. కానీ స్వతంత్రం వచ్చిన పిదప ఈ యొక్క సౌలభ్యాన్ని, ఈ సదుపాయాన్ని అంచెలంచెలుగా పెంచడం జరిగినది. అయితే మన సమాజంలో ఉండే గ్రామాల సమూహాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక పెద్ద గ్రామం, తర్వాత మాలల గ్రామం, తర్వాత మాదిగల గ్రామం, తర్వాత గిరిజన గ్రామం, ఈ విధంగా లేయర్స్ ఉండేదాని వల్ల ఈ లేయర్స్ డివిజన్లో రాజ్యాంగ ఫలాలైన రాజకీయ ఫలాలు, అఫీషియల్ ఫలాలు, కలెక్టరు, అలాగే ఎస్పీలు, అలాగే తహసీల్దార్లు, అలాగే జడ్జెస్, వీళ్ళకి ఇచ్చే ఉద్యోగాల నియామకంలో రిజర్వేషన్స్ యొక్క అమలులో చిత్తశుద్ధి లేకపోవడం వల్ల, శ్రద్ధ లేకపోవడం వల్ల, పంపకాల్లో లోపం ఉండేదాని వల్ల, దానిలో అప్లై చేయవలసిన చట్టంలో లోపం ఉండేదాని వల్ల చాలామంది అన్యాయానికి గురయ్యారు. అందులో ముఖ్యంగా రెల్లి మాల ఎస్సీలు కమ్యూనిటీలో ఫస్ట్ రెల్లి అంటే చపాసీ వాళ్ళు. చపాసీలు అంటే మనిషి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు మనకు ఆ మల్లాన్ని తీసుకెళ్ళి నెత్తిన పెట్టుకుని మోసుకుని పోయే రెల్లీలు. రెల్లీలకి ఎరకు ఈ యొక్క రిజర్వేషన్ యొక్క ఫలితాలు అందలేదు. మాదిగాస్కి దాదాపు 60-70% అందలేదు. ఇంకా కొంతమందికి, చాలామందికి అందలేదు. కాబట్టి వాళ్ళు ఈరోజు మాకు అందలేదు కాబట్టి ఏబిసిల యొక్క ఉనికిని, ఏబిసిల యొక్క పాత్రని ఈరోజు కోరుకుంటున్నారు. అయితే భారతదేశంలో జరిగిన రాజకీయ అభివృద్ధి, పార్లమెంట్లో జరిగిన పార్లమెంట్ అభివృద్ధి, అలాగనే సుప్రీంకోర్టులో జరిగిన జడ్జిమెంట్ల అభివృద్ధి దృష్టిలో పెట్టుకుంటే గతంలో 5 ఏళ్ల క్రితం ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమిచ్చిందంటే ఏబిసిల విభజన యొక్క విభజనని చేసే I mean అవకాశం మా సుప్రీంకోర్టుకు లేదు, ఇది పార్లమెంటే చేయాలనేసి అభిప్రాయం చెప్పడం జరిగినది. అలాగే నా అప్పుడు then national SC commission chairman కూడా అలాగనే ఈ విభజన అనేది ఇది రాజ్యాంగబద్ధమైనది, ఇది సుప్రీంకోర్టులో ప్రవేశపెట్టి దీన్ని చర్చించవలసిందిగా కోరారు. సో ఇలా అనేక విధాలుగా, అనేక రకాలుగా, అనేక సమయాల్లో భిన్న ఆలోచనలు ఇక్కడ ఆక్రమించి ఉన్నాయి. అందుకోసం ఈరోజు ఆగస్ట్ 1, 2024లో ఏడుగురితో కలిసిన ఒక సుప్రీంకోర్టు బెంచ్ ఈ విధంగా ఈ యొక్క ఏబిసి విభజనని ఆయా రాష్ట్రాల్లో ఆయా ముఖ్యమంత్రులు లేదా ఆ యొక్క రాష్ట్ర మంత్రి మండలి చర్య తీసుకోవచ్చు అనేసి జడ్జిమెంట్ ఇస్తూ, ఏబిసిల విభజనని ఉటకాయిస్తూ, ఏబిసిల విభజనని పేర్కొంటూ అంతటితో ఆగకుండా మధ్యలో అనుకోకుండా సడన్గా క్రిమీ లేయర్ అనే సబ్జెక్ట్ని యాడ్ చేయడం వల్ల, దాంట్లో ప్రవేశపెట్టడం వల్ల దేశంలో చాలామందికి ఇది కొంత ఆందోళనకరం అయిపోయినది. చాలామంది ఆందోళనలో మునిగిపోయారు. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ఐఏఎస్ ఆఫీసర్లు, ముఖ్యంగా ఈ యొక్క రిజర్వేషన్ల ఫలితాలు పొందిన వాళ్ళందరూ కూడా ఆందోళనకి గురై వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు భారతదేశంలో పెద్ద ఉప్పెనలాగా అయిపోయింది ఆలోచన విధానం. ఎక్కడంటే అక్కడ మీటింగ్లు పెట్టుకుంటున్నారు, దీన్ని సమీక్ష కార్యక్రమం చేపడుతున్నారు. ప్రతి దేశంలోని ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి సిటీలో ఈ యొక్క సమీక్ష కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి ఈ భారతదేశంలో రాజ్యాంగబద్ధమైన ఈ యొక్క జ్యుడిషియరీ కానీ, ఎగ్జిక్యూటివ్ కానీ, అలాగే నీకు లెజిస్లేటివ్ కానీ, అలాగే ప్రెస్ కానీ, ఇవన్నీ కూడా సమంగా, సమన్వయంగా, సమిష్టిగా కలిసి కలెక్టివ్గా పనిచేసి దీనికి ఒక ఆలోచన విధానాన్ని, దీని ఒక గుడ్ ఎండింగ్ని, ఒక రెమెడీని కనిపెడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎక్కడో ఉన్న ఈ లోపాలని సరిదిద్దడానికి ఎవరో రారు, మనలో మనం కూర్చొని డిబేట్లు పెట్టుకొని చేసుకుంటే బాగుందని నా యొక్క అభిప్రాయం.
రాజగోపాల్ గారు, ఒక చిన్న పాయింట్ అండి. ఇప్పుడు మీరు చెప్పారు కదా, సుప్రీంకోర్టు ఇప్పుడు ABCD అనేసి ఆర్డర్ ఇచ్చింది కదా, ఆ ఆర్డర్ మీరు తప్పు పడుతున్నారు ఏంటి మీరు?
ఎస్, ఆర్డర్ తప్పడానికి ఏంటంటే కారణం అంటే
ఉమ్,
రెజ్యూడికేట్ అనే ఒక పాయింట్ ఉంది చట్టంలో.
ఉమ్, ఉమ్,
ఒకసారి ఒక జడ్జిమెంట్ ఇచ్చినాక తిరిగి దాన్ని పరిశీలించకూడదు, దాని పట్ల మనం స్పందించకూడదు.
ఉమ్.
గతంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చేసింది అది, ఇది ఈ యొక్క ఏబిసిలు విభజన గురించి ఈ గతంలో 10 ఏళ్ళ క్రితం ఇవ్వడం జరిగింది.
ఎప్పుడు ఇచ్చిందండి?
5 మంది జడ్జిలతో కూడిన ఒక బెంచ్ ఇచ్చింది.
ఉమ్, ఉమ్.
సో ఈ సుప్రీంకోర్టు ఈ సబ్జెక్ట్ని డీల్ చేసేదానికి దానికి పరిధి లేదని చెప్పడం జరిగింది, అప్పట్లో చెప్పారు.
అప్పట్లో సుప్రీంకోర్టు.
సో అది ముగిసిపోయింది.
ఉమ్,
అయితే ఇప్పుడు ఈ ఎన్నికల పరిణామం దృష్టిలో పెట్టుకుని గతంలో ఎన్నికలు జరిగాయి కాబట్టి ఈ ఓట్ బ్యాంకు భారతదేశంలో ఎస్సీలకి ఎక్కువ ఉన్నది. ప్రత్యేకించి మాలలు మాదిగలు కలిసి భారతదేశంలో ఉన్న ఓట్ బ్యాంకు అంటే ఖచ్చితంగా కులగణన జరిగితే 60 కోట్ల మంది ఉన్నారు. కులగణన జరగలేదు కాబట్టి ఇవే చెప్పలేకపోతున్నాం. 60 కోట్ల మంది వీళ్ళ యొక్క ఓట్ బ్యాంక్ కోసం రాజకీయ పార్టీలు ఆడుతున్న చిన్న గేమ్ మాత్రమే. కాబట్టి ఇందుకు గతంలో తెలంగాణలోకి వచ్చిన మోడీ గారు, అక్కడే ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా శ్రీ వెంకయ్య నాయుడు గారు కానీ, అదేవిధంగా మాజీ రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి వెంకటరమణ గారు కానీ వీళ్ళందరూ కూడా పరిశీలించి ఈ మాదిగలకి రెల్లీలకి న్యాయం చేయాలనే ఆలోచన బాగుంది, కాదనలేదు. కానీ వాళ్ళ తలంపు బాగుంది, వాళ్ళ ఆశయం బాగుంది, వాళ్ళ సహాయం బాగుంది. కానీ తీసుకున్న నిర్ణయంలో కొద్దిగా లోపభూయిష్టంగా ఉంది. తీసుకున్న నిర్ణయం సక్రమంగా లేదనేసి భారతదేశంలో ఉన్న కొంతమంది అంటే మెజారిటీ కమ్యూనిటీ యొక్క అభిలాష.
ఆ లోపాలు ఏంటి చెప్పగలరా?
లోపాలంటే ఇప్పుడు ఈ 29 రాష్ట్రాలకు సంబంధించిన ఇష్యూ సమస్య ఇది. ఎస్సీ ఏబిసిలు విభజన 6 కేంద్ర ప్రాంతాలు ఇది ఉద్భవించున్నది. అన్ని చోట్ల అన్ని రాష్ట్రాల్లో ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఆ యొక్క డిమాండ్ని పైకి తీసుకురావాలి, డిమాండ్ని పరిశీలించాలి. అన్ని రాష్ట్రాలు కలిసి సీఎంలు కానీ ఆ గవర్నర్లు కానీ ఈ మెమోరాండం ఇచ్చి పార్లమెంట్లో వ్యవహారాన్ని పరిశీలించి పార్లమెంటు ద్వారా ఇది చేయాల్సిన కార్యక్రమాన్ని సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడం తప్పు, నేరం. అందువల్ల ఇది ఎవరైతే అర్హత లేని వాళ్ళు ఈ యొక్క జోక్యం చేసుకుని ఈ వ్యవహారాన్ని సాల్వ్ చేయడం అనేది మెజారిటీ పీపుల్ ఒప్పుకోవడం లేదు. అది దీనిలో ఉండే యొక్క లోపం.
లోపం.
కాబట్టి ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనేది ఇప్పుడు మొన్న ఇచ్చిన జడ్జిమెంట్ అనేది అందరికీ ఆమోదయోగ్యంగా కాదనేసి చాలా మెజారిటీ పీపుల్ యొక్క ఆలోచన విధానం.
సో ఫర్దర్గా మీరు ఎలాంటి స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు దీనిపైన?
ఇప్పుడు అంటే మా సుప్రీంకోర్టు ఉన్న వసతి ప్రకారం ఎవరన్నా ఈ జడ్జిమెంట్ మీద అయిష్టత ఉన్నప్పుడు లేదా అది అసమ్మతిగా ఉన్నప్పుడు ఐఏహెచ్ ఇంటీరియం అప్లికేషన్ వేసి 9 మంది జడ్జిలతో ఒక బెంచ్ని ఏర్పాటు చేసుకోవచ్చు. 11 మంది కలిగిన ఒక బెంచ్ని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసి ఈ యొక్క పిటిషన్ వేసి ఈ 7 మందితో కలిసిన జడ్జిమెంట్ని ఛాలెంజ్ చేస్తూ దాన్ని మార్చాలనేసి అమెండ్ చేయాలనేసి కోరచ్చు. ఈ ఏబిసిడీల యొక్క విభజనని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కథాంశం కథాంశం వచ్చి గత 1978లో ఇది స్టార్ట్ అయింది. 83లో దీనికి జీవం పోశారు, 86లో ప్రాణం పోశారు. 83లో రామారావు గారు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ జన్మించిన సమయం తర్వాత రామారావు గారు ఈ సబ్జెక్ట్ మీద తిరుపతిలోనే దీన్ని పద్మావతి గృహంలో ఆలోచించారు. ఫస్ట్ ఈ యొక్క ఆలోచనని రామారావు దగ్గర ఉంచింది పట్నం సుబ్బయ్య, డాక్టర్ పట్నం సుబ్బయ్య గారు పెట్టారు. సో ఆ నుంచి ఆ యొక్క ఐడియాని మోసుకొని పోతూ మోసుకొని పోతూ ఈరోజు దీనికి మంచి ఉనికి వచ్చింది. అయితే ఈ మాదిగ మహానాడు, మాదిగ దేవుళ్ళు అడుగుతున్న వ్యవహారాన్ని అనఫిషియల్గానే టీడీపీ అంటే తెలుగుదేశం పార్టీ అమల్లో తేవడం జరిగింది. ఈ యొక్క తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయంలో మాదిగ పోరాట సమితి సక్సెస్ అయినది. దాన్ని సక్సెస్ అయినట్లు కార్యశీలి, కర్త కర్మ క్రియ అయిన మందకృష్ణ మాదిగ గారు ఉద్యమకారుడుగా సక్సెస్ అయ్యారు. ఆయన ఉద్యమాన్ని సుదీర్ఘంగా చేపట్టి ఆ ఉద్యమాన్ని సక్సెస్ చేశాడు. అది అమలు చేసే దాంట్లో కొద్దిగా అటు ఇటు కొద్దిగా ఆలస్యం అవుతున్నది. అయితే చట్టాలు ఉండొచ్చు, కానీ చట్టాలు లేకనే తెలుగుదేశం ప్రభుత్వంలో కొన్ని రాజకీయ పోస్టులు, కొన్ని అఫీషియల్ పోస్టులు, కొన్ని యూనివర్సిటీలో వీసీలు పోస్టులు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఈ యొక్క చట్టాలతో నిమిత్తం లేకనే ఫస్ట్ తిరుపతి ఎంపీగా వెంకటస్వామి గారు అయ్యారు టీడీపీ యొక్క ఆశీస్సులతో. అలాగే తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీలో ఎనాక్ అని ఆయన వీసీ అయ్యారు. సో ఈ యొక్క ప్రభావం, కృష్ణమాదిగ గారు తీసుకున్న ప్రభావం వల్ల, ఆ యొక్క ఉద్యమం వల్ల చట్టంతో నిమిత్తం లేకుండా చాలామంది కొన్ని పోస్టులు, చాలామంది కొన్ని అధికార పదవులు పొందడం జరిగినది, రాజకీయ పదవులు పొందడం జరిగింది. ఈ యొక్క మాదిగ పోరాట సమితి ప్రభావం చేసి బాలయోగి పార్లమెంట్ స్పీకర్ అయ్యారు. సో ఈ విధంగా ఈ సాంఘిక ఉద్యమాల్లో ప్రత్యేకించి ఈ మాదిగ పోరాట సమితి యొక్క దీక్ష, కార్యసిద్ధి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఈ భారతదేశంలో మాదిగ పోరాట సమితి సక్సెస్ అయినది నేను భావిస్తున్నాను. దానికి కృష్ణమాదిగ గారు కంకణం కట్టుకొని కార్యదీక్షతో పనిచేశారు. సో అది అలా ఉంచితే, అయితే ఒక దేశంలో ప్రజలు వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఎలా ఉండాలంటే దానికి సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేదు, పార్లమెంట్ ఇన్వాల్వ్ కావాల్సిన లేదు. పంపిణీదారులు చిత్తశుద్ధిగా ఉంటే, పంపిణీదారులు చిత్తశుద్ధితో పనిచేస్తే ఈ యొక్క సమస్యలు రావు. ప్రత్యేకించి మన భారతదేశంలో రాజకీయ వ్యవస్థ వల్ల, రాజకీయ యొక్క వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల అక్కడక్కడ ఇబ్బందులు కలుగుతున్నాయి. ప్రజలు వాళ్ళకి అందవలసిన వస్తువులు అందలేకపోతున్నాయి. సో దీనివల్ల ఏమంటే ద్రవ్యోల్బణం, దీనివల్ల ఏమంటే ప్రజలకి అందవలసిన కొన్ని ఆర్థిక వసతులు, భూ పంపిణీ విధానంలో కానీ, అదేవిధంగా తీర్పుల్లో మార్పులు కానీ ఈ జరుగుతున్నాయి. ప్రత్యేకించి జ్యుడిషియల్ సిస్టంలో అపాయింట్మెంట్స్ లోపభూయిష్టంగా ఉన్నది. ప్రత్యేకించి సుప్రీంకోర్టులో ఆ యొక్క జ్యుడిషియరీ టీం ఒకటి ఉంది, కొలీజియం. ఆ కొలీజియం మార్చాలి. కొలీజియం మారిస్తే భారతదేశంలో ఏబీసీలో అడుగుతున్న వాళ్ళకందరికీ కూడా జిల్లా జడ్జిలు, హైకోర్టు జడ్జిలు, సుప్రీం జడ్జి పోస్టులు కూడా వస్తాయి. మాల కావచ్చు, రెల్లి కావచ్చు, మాదిగ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళందరూ కూడా సుప్రీంకోర్టు జడ్జిలు అవుతారు. వాళ్ళందరూ కూడా హైకోర్టు జడ్జిలు అవుతారు. వాళ్ళందరూ కూడా జిల్లా జడ్జిలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొలీజియం అనే సిస్టమ్ కూడా మనం రద్దు చేయాలని నేను కోరుతున్నాను.
రాజగోపాల్ గారు, ఇప్పుడు ఏబిసిడి విభజనపై సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను మాయావతి ఎందుకు వ్యతిరేకిస్తుంది?
ప్లీజ్. ఇక్కడ ఏంటంటే మాయావతి గారు గత 30 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితాన్ని అనుభవిస్తున్నది. క్రిమి లేయర్ వల్ల ఒక్కసారి ఎంపీగాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే రెండోసారి పోటీ చేయడానికి అవకాశాలు లేవు. అందులో క్రిమి లేయర్ ఆమెకి ఆంక్షలు పెడుతుంది. అందువల్ల ఆమె యొక్క ఉద్యోగం పోతుంది. ఆమె కాదు, చాలామంది ఇండియాలో ఉన్న చాలామంది ఉద్యోగులు పోతారనేసి ఈ ఫర్ ఎగ్జాంపుల్ పస్వాన్ కుమారుడు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. మళ్ళీ తిరుపతిలో సీనియర్ కాంగ్రెస్ నాయకుడు శ్రీ చింతామోహన్ గారు కూడా తన అభిప్రాయం ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జిమెంటు లోపభూయిష్టంగా ఉందని అభిప్రాయం చెప్తున్నారు.
ఇంకో పాయింట్ వచ్చేసి మాలలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు ఈ సుప్రీంకోర్టు ఆర్డర్ని?
మాలను వ్యతిరేకిస్తున్నారంటే ఈ యొక్క సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చారు కాబట్టి ఈ జడ్జిమెంటు జనగణనని అనుసరించి కులగణన అనుసరించి చేయలేదు. జనగణన 2011లో జరిగిన జనగణనని దృష్టిలో పెట్టుకొని ఈ తీర్పు ఇవ్వడం అనేది అది ఓల్డ్ డేటు. 2024 డేట్ని దృష్టిలో పెట్టుకొని 2024 జనగణన చేస్తుంటేనే ఈ యొక్క సుప్రీంకోర్టు జడ్జిమెంట్ యొక్క అమలు అనుసరణీయము, లేదంటే అది ఇల్లీగల్.
రాజగోపాల్ గారు, ఇప్పుడు ఆగస్టు 1 సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను క్రిమిలేయర్ను ఎందుకు పొందుపరిచారు?
ఇప్పుడు ఈ భారతదేశంలో గత 70 ఏళ్ళ నుంచి జీవిస్తున్న మాల కమ్యూనిటీ నుంచి ఎంపీలు ఎమ్మెల్యే కానీ, మాది కమ్యూనిటీ నుంచి ఎమ్మెల్యే ఎంపీలు కానీ సీనియారిటీ పొంది ఉంటారు. వాళ్ళు ఆర్థికంగా బలపడి ఉంటారు, సాంఘికంగా బలపడి ఉంటారు, తర్వాత వాళ్ళు ఆస్తుల పరంగా బలపడి ఉంటారు కాబట్టి క్రిమీ లేయర్ అనేది ఒక్కసారి ఛాన్స్ ఇవ్వాలి. ఒకసారి ఛాన్స్ చేస్తే మిగతా రెడ్డి వాళ్ళకి, మిగతా మాదిగ కమ్యూనిటీ సంబంధించిన వాళ్ళకి, మిగతా గ్రామాల్లో ఉన్న కొంతమంది ఎస్సీలకి ఈ అవకాశం లభించడానికి ఈ క్రిమీ లేయర్ అంటే అనుకోకుండా ఎవరు ఊహించిన విధంగా ఈ యొక్క ఆగస్టు 1 జడ్జిమెంట్లో ఏడుగురు సభ్యులతో కూడిన జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఎవరు ఊహించిన పరిణామం.
ఇంకో క్వశ్చన్ ఏంటంటే, దేశంలో రిజర్వేషన్లు ఉన్నాయా?
ప్రస్తుతం భారతదేశంలో రిజర్వేషన్ సిస్టమ్ బాగా సన్నగిల్లినాయి. అసలు రిజర్వేషన్ అనేది మ్యూట్లో ఉన్నది. ఇప్పుడు రిజర్వేషన్ అమల్లో లోపం లేదు, లోపం ఉంది. ప్రత్యేకించి మన భారతదేశంలో రెండవ అతి పెద్ద రైల్వే బోర్డు ఎంప్లాయ్మెంటు ప్రకటన ఇచ్చి 40 ఏళ్ళు అయినది. అలాగనే అది ఆల్ ఇండియా రేడియో కానీ దూరదర్శన్లో కానీ ఎంప్లాయ్మెంటు ప్రకటనలే ఇవ్వడం మానేశారు. కాబట్టి ఈ దేశంలో రిజర్వేషన్ అమలు అనేది అసలు జరగడం లేదు.
రాజగోపాల్ గారు, ఇప్పుడు ప్రైవేటీకరణ అయినప్పటికీ రిజర్వేషన్ సాధ్యమా?
భారతదేశంలో ప్రైవేటీకరణ అనేది ఒక అరిష్టం. ఏంటంటే ఈ ప్రైవేటీకరణ చేయడం వల్ల రాజ్యాంగంలోని ఆర్టికల్ 14ని అవమానపరిచినట్టే, ఆ రాజ్యాంగంలోని 19 ఆర్టికల్ని అవమానపరిచినట్టు. ఎందుకంటే అందరికీ అన్ని అవకాశాలు ఇవ్వడం అనేది రాజ్యాంగం చెప్పింది. అన్ని కులాలకి, అన్ని మతాల వారికి, అన్ని రకాల ప్రజలకి ఉద్యోగ అవకాశం కల్పించడం, ఆర్థిక సౌలభ్యం కల్పించడం అనేది రాజ్యాంగం చెప్పింది. కానీ ప్రైవేటీకరణ వల్ల ఈ ప్రైవేటు వ్యక్తులు ఈ యొక్క యాజమాన్యాన్ని చేతిలో పెట్టుకొని, ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ కావచ్చు, ఆదాని కావచ్చు, వాళ్ళ చేతికి వెళ్ళినప్పుడు ఈ రిజర్వేషన్ సిస్టమ్ ఎంప్లాయ్మెంట్ కల్పించినప్పుడు వాళ్ళు అమలు చేయొచ్చు, చేయకపోవచ్చు. అది వాళ్ళ యొక్క సొంత నిర్ణయం. కాబట్టి ఈ బలహీన బడుగు వర్గాలకు కానీ, ఈ ముస్లిం ఆడవాళ్ళకి కానీ, హ్యాండిక్యాప్డ్కి కానీ, ముస్లిమ్స్ కానీ ప్రైవేటీ సంస్థల్లో ఉద్యోగాలు రావాలన్న రూల్ వాళ్ళు అమలు చేయకపోవచ్చు. కాబట్టి ఈ యొక్క బలహీన వర్గాలకి అన్యాయం ఎక్కువ జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు క్రిమినల్ లేయర్ అనే సమస్య ఎస్సీలకు వర్తిస్తుంది, ఓసీలకు ఎందుకు వర్తించదు?
ఈ క్రిమి లేయర్ అనే వ్యవహారం ఇది సమిష్టి వ్యవహారం. సంఘంలో అంటే సమాజంలో, సొసైటీలో అన్ని కులాలకి, అన్ని మతాలకి ఇది వర్తించాలంటే ఇది వచ్చి ఒక లేయర్, అంటే upper layer, lower layer. Lower layer అంటే మామూలుగా దారిద్ర్య రేఖ కింద ఉన్న వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరూ కొన్ని సదుపాయాలు పొందలేకుండా, కొన్ని పెద్ద పెద్ద పదవులు పొందలేకుండా ఉన్న సమయంలో ఉన్నవాళ్ళే, డబ్బున్న వాళ్ళే అన్నీ వాళ్ళు తీసుకొని దాచుకొని అనుభవించడం వల్ల కింది స్థాయికి ఏమి అందుబాటు కాదు. కాబట్టి ఇది దళితులైనా, సవర్ణులైనా, లేదా పెద్దవాళ్ళైనా, భూస్వాములైనా ఎవరికైనా కానీ క్రిమి లేయర్ ఖచ్చితంగా వర్తించాలి.
రాజగోపాల్ గారు, ఇప్పుడు మన రాజకీయ రంగంలో కానీ ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ రిజర్వేషన్ రంగం పెంచాలా వద్దా?
పెంచాలి. ఎందుకంటే 1947లో మనకు భారత రాజ్యాంగం పుట్టిన సందర్భంలో అప్పుడు 30 కోట్లున్న జనాభాని దృష్టిలో పెట్టుకొని గిరిజనులకి 7%, ఎస్సీలకి 17% ఇవ్వడం జరిగింది రిజర్వేషన్ల యొక్క సంఖ్య, I mean percentage. ఇప్పుడు ఈ యొక్క వీళ్ళ సంఖ్య, గిరిజనుల సంఖ్య కానీ హరిజనుల గిరిజనుల సంఖ్య కానీ వీళ్ళ సంఖ్య పెరిగింది. మొత్తం భారత జనాభా 145 కోట్ల జనాభాలో ఇప్పుడు ట్రైబల్స్ అంటే గిరిజనులు కానీ, ఎస్సీలు అంటే మాలా మాది దేవుళ్ళు కానీ వీళ్ళందరూ కూడా దాదాపు 70 కోట్ల దాకా వీళ్ళు నిండి ఉన్నారు. కాబట్టి ఈ సంఖ్య జనాభా పెరిగిన సందర్భంలో, ఈ యొక్క పాపులేషన్ పెరిగిన సందర్భంలో, డెన్సిటీ పెరిగిన సందర్భంలో రిజర్వేషన్ యొక్క శాతం పెంచాల్సిన ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది, ఉంది, ఉంది.
రాజగోపాల్ గారు, ఇప్పుడు మన ఉభయ రాష్ట్రాలు అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ స్వాతంత్రం వచ్చి ఇప్పటికి 76 సంవత్సరాలుగా వస్తుంది. ఈ 76 సంవత్సరాల్లో ఏ ఎస్సీనో ఎస్టీనో ఒక సీఎం కూడా కాలేదు. నాకు తెలిసి ఇంకా రాబోయే రోజుల్లో ఏమన్నా అయ్యే ఛాన్సెస్ ఉందా లేదా?
అంటే మీరు అడిగిన ప్రశ్న బాగుంది. తెలుగు రాష్ట్రాల్లో దామోదర సంజీవయ్య అనే ఒక ఎస్సీ మాల అనే అతను నెహ్రూ గారి ఆకాంక్షతో ముఖ్యమంత్రి అయ్యి ఒక 2.5 ఇయర్ పరిపాలన చేశారు. ఆయనతోనే పోయింది సీఎం కావడం, మళ్ళీ సీఎం కాలేదు. సో ఫ్యూచర్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్కి వస్తే లార్జ్ స్కేల్లో దాంట్లో ప్రయోజనం ఉంది కాబట్టి అక్కడ కావచ్చు. సో ఇలాంటి ఆలోచన బీజేపీ తీసుకురాలేదు. సో ఇలాంటి ఆలోచన బాగుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికి తిరుపతి తిరుమల దేవస్థానంలో కూడా భూమి పుట్టినప్పటి నుంచి కూడా టీటీడీ చైర్మన్గా ఒక మాల కానీ, ఒక మాది కానీ, ఒక ఎరుకులు కానీ, ఒక యానద కానీ, ఒక రెల్ల కానీ, లేదా ఒక మీన్ ఏ ఏ ఏ ఏ బలహీన వర్గాలు చైర్మన్ కాకపోవడం అనేది మన హిందూ స్ట్రీమ్లో దురదృష్టకరం. అందుకోసం నేను సుప్రీంకోర్టు లాయర్గా నా యొక్క అభిప్రాయం ఏంటంటే, ఈ యొక్క దామాషా సిద్ధాంతాన్ని, దామాషా ప్రకారం తలను బట్టి, జనాభాను బట్టి, సెన్సస్ అది డెన్సిటీని బట్టి ఈ యొక్క ఆర్థిక ఫలాలు కానీ, సాంఘిక ఫలాలు కానీ, రాజకీయ ఫలాలు కానీ సమన్వయంతో పంచవలసిందిగా నా అభిప్రాయం. ఇది నా కోరిక.
రాజగోపాల్ గారు, లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక క్వశ్చన్ అండి.
ప్లీజ్.
క్రిమి లేయరు ఎందుకు పుట్టింది?
క్రిమి లేయర్ పుట్టడానికి కారణం అంటే, ఈ భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత చాలామంది మాల దేవుళ్ళు, మాది దేవుళ్ళు లేదా గిరిజన దేవుళ్ళు ఎమ్మెల్యేలు గాను, ఎంపీలు గాను, అలాగనే జడ్పీ చైర్మన్లు గాను, రాజ్యసభ మెంబర్లు గాను, అలాగనే లోక్సభ స్పీకర్లు గాను, డిప్యూటీ ప్రధానమంత్రి కూడా అయ్యారు. డిప్యూటీ ప్రధానమంత్రి అయింది ఎస్సీలు జగజ్జీవనరావు గారు అయ్యారు. అలాగనే మాదిగ కులం నుంచి జగజ్జీవనరావు గారు డిప్యూటీ ప్రధానమంత్రి అయ్యారు. అలాగే మాల కులం నుంచి అంబేద్కర్ గారు తుది భారతదేశ లా మినిస్టర్ అయ్యారు. సో అంబేద్కర్ గురించి ఎవరు ప్రశ్నించడం కానీ విమర్శించడం కానీ జరగలేదు. వేరే జగజ్జీవనరావు గారు తను 8 సార్లు ఎంపీ అయ్యి 8 సార్లు కేంద్ర మంత్రి అయినప్పుడు ఆయన బలహీన వర్గాలకు సేవ అత్యంతగా చేశారు. కానీ ఆయన అపాయింట్ చేసిన వాళ్ళ ఆది గురువుల్ని అనుసరించి, ఆడున్న చౌహాన్లు, ఠాకూర్ని అనుసరించి ఆయన భయం భయంగా ప్రవర్తించడం వల్ల తన జాతికి, తన కులస్తులకి, తన మండలం వాళ్ళకి, తన తాలూకు వాళ్ళకి కొంతవరకు సేవ చేయలేకపోవడం వల్ల, ఎక్కువ ఆయనే ఆదాయాల్లో పొందేదాని వల్ల ఈ క్రిమి లేయర్ అనే ఒక ఆలోచన పొందని వాళ్ళు, లాభాలు అంటే ఆర్థిక ఫలాలు పొందని వాళ్ళు ఈ ప్రశ్నని పుట్టించారు. సో అదేవిధంగా కలెక్టర్ అయ్యారు, తహసీల్దార్ అయ్యకోండి, ఈ కింది స్థాయి కులాలు వాళ్ళు వాళ్ళు గ్రామాలను సందర్శించడం కానీ, గ్రామంలో ఉండే తోటి బంధువులు కానీ, ఆ పేదవాళ్ళకు కానీ ఎలాంటి సహాయం చేయకపోవడం వల్ల ఈ అనుభవించే తహసీల్దార్, ఐఏఎస్, ఎస్సీ కలెక్టరు, ఎస్సీ అధికారులు, ఎస్సీ తూనికల కొలతలు ఆఫీసులు, ఎస్సీ యొక్క సాంఘిక సంక్షేమ అధికారులు, ఎస్సీ ఎంప్లాయ్మెంట్ ఆఫీసుల పట్ల కింది స్థాయి వాళ్ళందరూ కూడా మాకు అన్యాయం జరిగిందనేసి ఈ క్రిమి లేయర్ అనే పదాన్ని, క్రిమి లేయర్ అనే ఒక అస్త్రాన్ని వినియోగించడం జరుగుతున్నది. ఇది క్రిమి లేయర్ యొక్క చరిత్ర.
Thank you, thank you అండి. మా ఛానల్కి మీ సేవను అందించాను. Thank you అండి.
Thank you, thank you. ఈ 37 టీవీ ఛానల్ వ్యూవర్స్కి ప్రత్యేకించి ధన్యవాదాలు.
Thank you.
నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ 37 ఛానల్ యొక్క అధినేత అందరికీ కూడా, పెద్దవాళ్ళకి అందరికీ నమస్కారం.
నమస్తే, నమస్తే.